ఓం శాంతి. 1-2-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మలైన మీ స్వధర్మము శాంతి, మీ దేశము శాంతిధామము. ఆత్మలైన మీరు శాంతి స్వరూపులు. అందువలన మీరు శాంతి కావాలి అని వేడుకోరాదు. ప్రశ్న: మీ యోగ బలము చేయు అద్భుతమేది? జవాబు: యోగ బలము ద్వారా మీరు మొత్తం ప్రపంచాన్ని పవిత్రంగా చేస్తారు. మీరు చాలా కొద్ది మంది పిల్లలే యోగ బలము ద్వారా ఈ మొత్తం కలియుగ పర్వతాన్ని తొలగించి బంగారు పర్వతాన్ని, స్వర్గాన్ని స్థాపన చేస్తారు. పంచతత్వాలు కూడా సతో ప్రధానంగా అవుతాయి, మంచి ఫలితమునిస్తాయి. సతో ప్రధాన తత్వాల వలన ఈ శరీరాలు కూడా సతో ప్రధానంగా అవుతాయి. అచ్చటి ఫలాలు కూడా చాలా పెద్ద పెద్దవిగా చాలా రుచిగా ఉంటాయి. ఓం శాంతి. ఓం శాంతి అన్న వెంటనే చాలా సంతోషం కలగాలి. ఎందుకంటే వాస్తవానికి ఆత్మ శాంతి స్వరూపం, దాని స్వధర్మమే శాంతి. శాంతి మీ కంఠహారం అని సన్యాసులు కూడా ఉదహరిస్తారు. శాంతిని వెలుపల ఎక్కడ వెతుకుతారు? ఆత్మ స్వతహాగా శాంతి స్వరూపం. ఈ శరీరంలో పాత్ర చేసేందుకు రావాల్సి వస్తుంది. ఆత్మ సదా శాంతిగా ఉంటే కర్మలు ఎలా చేస్తుంది? కర్మలైతే చేసే తీరాలి. శాంతిధామంలో ఆత్మలు శాంతిగా ఉంటాయి. అక్కడ శరీరాలు ఉండనే ఉండవు. సన్యాసులు మొదలైన వారు స్వయాన్ని ఆత్మలము అని, శాంతిధామంలో ఉండే వారము అని భావించరు. శాంతిధామము మన స్వదేశమని పిల్లలకు అర్థం చేయించబడింది. తర్వాత మనము సుఖధామంలోకి వచ్చి పాత్రను అభినయిస్తాము అని మీకు తెలుసు. ఆ తర్వాత దుఃఖధామంలోకి రావాల్సి ఉంటుంది. అది రావణ రాజ్యం. ఇది 84 జన్మల కథ. భగవాను వాచ అర్జున, నీకు నీ జన్మల గురించి తెలియదు, ఒక్క అర్జునునికే అని ఎందుకంటారు? ఎందుకంటే ఒక్కరిది గ్యారంటీగా తీసుకోవచ్చు. ఈ రాధాకృష్ణులదైతే గ్యారంటీ కదా, కనుక వీరిదే తీసుకుంటారు. ఇది తండ్రికి కూడా తెలుసు, పిల్లలకు కూడా తెలుసు. అందరూ పిల్లలే. అందరూ 84 జన్మలు తీసుకోరు. కొంతమంది మధ్యలో వస్తారు, కొంతమంది చివరిలో వస్తారు. కానీ రాధాకృష్ణులు తప్పనిసరిగా 84 జన్మలు తీసుకుంటారు పిల్లలారా అని వీరికి చెప్తారు. అందువలన ఇతడు అర్జునుడు కదా, బ్రహ్మ రథంలో కూర్చొని ఉన్నాడు. ఎలా జన్మిస్తామో పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. సర్వీసే చేయకుంటే సత్యుగ నూతన ప్రపంచంలో మొదట ఎలా వస్తారు? వీరి అదృష్టం ఎక్కడ ఉంది? చివరిలో జన్మించే వారికి ఇల్లు పాతదవుతూ వెళ్తుంది కదా. నేను ఇతని విషయమే చెప్తున్నాను, మీకు కూడా ఇతడు తప్పకుండా వస్తాడు అని తెలుసు.
మమ్మా బాబా 84 జన్మలు తీసుకుంటారు అని మీరు కూడా అర్థం చేసుకోగలరు. కుమార్క అంటే ప్రకాష్మణి దాది, జనక్ జానకి దాది మొదలైన మహారథులు 84 జన్మలు తీసుకుంటారు. సర్వీసు చేయని వారు కొన్ని జన్మల తర్వాత వస్తారు. మనం పాస్ అవ్వలేము అని, వెనుక వస్తాము అని వారు అర్థం చేసుకుంటారు. పాఠశాలలో పరుగు పందెంలో లక్ష్యం వరకు పరుగెత్తి వాపసు వస్తారు కదా. అందరూ ఒకే విధంగా ఉండరు. పందెంలో కొద్దిగా 25 ఇంచి తేడా వచ్చినా ప్లస్లోకి వచ్చేస్తారు. ఇది కూడా ఒక గుర్రపు పందెం. అశ్వమనగా గుర్రం, రథమును కూడా గుర్రమని అంటారు. పోతే దక్ష ప్రజాపిత యజ్ఞం చేసి అందులో గుర్రాన్ని స్వాహా చేశాడని అంటారు. ఈ విషయాలు ఏవీ లేవు. దక్ష ప్రజాపిత లేడు, ఏ యజ్ఞము రచించలేదు. పుస్తకాలలో భక్తి మార్గపు కట్టుకథలు అనేకమున్నాయి. వాటి పేరే కథలు. చాలా కథలు వింటారు. మీరైతే ఈ చదువు చదువుకుంటారు. చదువును కథ అని అనరు. పాఠశాలలో చదువుకుంటారు. ఈ చదువు ద్వారా మాకు ఫలానా ఉద్యోగం లభిస్తుంది అని లక్ష్యం ఉంటుంది. ఏదో ఒకటి లభిస్తుంది అని భావిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఆత్మ అభిమానులుగా అవ్వాలి. ఇదే మీరు చేయవలసిన శ్రమ. తండ్రిని స్మృతి చేయడం వల్లనే వికర్మలు వినాశనం అవుతాయి. ముఖ్యంగా స్మృతి చేయాల్సి ఉంటుంది. తపనతో స్మృతి చేయాలి. అంతేకాని నేను శివబాబా సంతానాన్ని కదా, ఎందుకు స్మృతి చేయాలి అని అనుకోరాదు. స్వయాన్ని విద్యార్థిగా భావించి స్మృతి చేయాలి. ఆత్మలైన మనలను శివబాబా చదివిస్తున్నారు అనేది కూడా మర్చిపోతారు. సృష్టి ఆది మధ్య అంత్యాల రహస్యాన్ని తెలిపిన టీచర్ ఒక్క శివబాబా మాత్రమే. ఇది కూడా గుర్తు ఉండదు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని ఎంత సమయం తండ్రి స్మృతి నిలబడుతుంది అని ప్రశ్నించుకోవాలి. ఎక్కువ సమయం బాహ్య ముఖతలోనే పోతుంది. అంతర్ముఖత, బాహ్యముఖత రెండు ఉన్నాయి. అంతర్ముఖత అంటే ఆత్మ అనే భావనతో మస్తకం మధ్యలో ఉన్నాను, నేను కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేస్తున్నాను అనుకొని చేయడం. రెండవది బాహ్యముఖత అంటే బయట శరీరాన్నే నేనుగా భావించి నడుచుకోవడం. ఇప్పటిదాకా అదే జరుగుతూ ఉంది. దాన్నే బాబా చెప్తూ ఉన్నారు. ఎక్కువ సమయం బాహ్యముఖతలోనే వెళ్తోంది. ముఖ్యమైనది స్మృతి ఒక్కటే. ఈ భారతదేశ యోగానికి చాలా మహిమ ఉంది. కానీ యోగము నేర్పించినదెవరో ఎవ్వరికీ తెలియదు. గీతలో కృష్ణుడి పేరు వేసేశారు. ఇప్పుడు కృష్ణుడి స్మృతి చేసినందున ఒక్క పాపం కూడా తొలగిపోదు. ఎందుకంటే అతను దేహధారి, పంచతత్వాలతో తయారైన శరీరం అది.
దానిని స్మృతి చేయడం అనగా మట్టిని స్మృతి చేయడము లేక పంచతత్వాలను స్మృతి చేయడం. శివబాబా ఏమో అశరీరి, అందువలన వారు అశరీరులుగా అయ్యి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని చెప్తారు. ఓ పతిత పావన అని కూడా అంటారు. పతిత పావనులు తండ్రి కదా. గీతా భగవానుడు ఎవరు అని యుక్తిగా అడగాలి. సృష్టికర్త అయిన భగవంతుడు ఒక్కరే ఉంటారు. మనుషులు స్వయాన్ని భగవంతుడని అనిపించుకున్నా మీరంతా నా పిల్లలు అని ఎప్పుడూ అనడు. తత్వం అని లేక ఈశ్వరుడు సర్వవ్యాపి అని అంటారు. నేను భగవంతుడినే, నీవు భగవంతుడివే అని అంటారు. ఎక్కడ చూసినా నీవే నీవు అని అంటారు. రాయిలో కూడా నీవు ఉన్నావు అని అంటారు. మీరంతా నా పిల్లలు అని అనలేరు. ఈ మాట ఒక్క తండ్రి మాత్రమే అంటారు. వారు నా ప్రియమైన ఆత్మిక పిల్లలారా అని అంటున్నారు. ఈ విధంగా వేరెవ్వరూ అనలేరు. ముస్లింలను నా ప్రియమైన పిల్లలారా అని ఎవరైనా అంటే చెంపదెబ్బ వేస్తారు. ఈ మాట ఆ పారలౌకిక తండ్రి మాత్రమే అనగలడు. ఈ సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. 84 జన్మల మెట్ల రహస్యం నిరాకార తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. నా అసలు పేరు శివుడు. మనుషులు అనేక పేర్లు పెట్టేశారు, అనేక భాషలు ఉన్నాయి. అందువలన వారి వారి భాషలలో పేర్లు పెట్టారు. బాంబేలో బబుల్నాథ్ అని పేరు పెట్టారు. కానీ అర్థం కొంచెం కూడా తెలియదు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేయువాడు అని మీకు తెలుసు. భారతదేశంలో శివబాబాకు వేల కొలది పేర్లు ఉన్నాయి. అర్థం కొంచెం కూడా తెలియదు. తండ్రి పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేయిస్తున్నారు. అందులో కూడా ఎక్కువగా మాతలను ముందుంచుతారు. ఈ రోజులలో స్త్రీలకు కూడా గౌరవం ఉంది. ఎందుకంటే తండ్రి వచ్చారు కదా. తండ్రి మాతలను గొప్పగా మహిమ చేస్తారు. మీరు శివశక్తి సైన్యం, మీకు మాత్రమే శివబాబాను గురించి తెలుసు. సత్యమైన వారు ఒక్కరే. సత్యమైన నావ కదులుతుంది కానీ మునగదు అని మహిమ కూడా చేస్తారు. అందువలన మీరు సత్యమైన వారు నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అసత్య నావలన్నీ మునిగి సమాప్తమైపోతాయి. ఇక్కడ మీరెవ్వరూ రాజ్య పాలన చేయరు. తర్వాత జన్మలో సత్యుగంలో వచ్చి రాజ్య పాలన చేస్తారు. ఇవి చాలా గుప్తమైన విషయాలు. ఇవి మీకు మాత్రమే తెలుసు. ఈ బాబా లభించకపోతే మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు తెలుసుకున్నారు. ఇతడు యుధిష్ఠిరుడు, పిల్లలను యుద్ధ మైదానంలో నిలబెట్టేవాడు. ఇది అహింస, అహింసక యుద్ధం. మానవులు ఒకరినొకరు చంపుకోవడాన్ని హింస అని అంటారు. కానీ మొట్టమొదటి ముఖ్యమైన హింస కామ వికారము. అందుకే కామము మహాశత్రువు అని అంటారు. దీనిపైనే విజయం పొందాలి.
ముఖ్యమైనది కామ వికారం. పతితులు అనగా వికారులు. పతితమైన వారిని, వికారాలకు వశమైన వారిని పతితులని అంటారు. క్రోధంలో వచ్చు వారిని వికారులు అని అనరు. క్రోధిని క్రోధి, లోభిని లోభి అని అంటారు. దేవతలను నిర్వికారులు అని అంటారు. దేవతలు నిర్లోభులు, లోభం లేదు, నిర్మోహులు, మోహము లేదు, నిర్వికారులు, వికారాలే లేవు. వారు ఎప్పుడు వికారాలకు వశం కారు. వికారాలు లేకుంటే పిల్లలు ఎలా కలుగుతారు అని మిమ్మలను కూడా అడుగుతారు. మరి దేవతలను నిర్వికారులు అని మీరే అంగీకరిస్తున్నారు కదా, అది నిర్వికారి ప్రపంచం, వికారాలు లేని ప్రపంచం. ద్వాపర కలియుగాలు వికారి ప్రపంచం. స్వయాన్ని వికారులము అని, దేవతలను నిర్వికారులు అని అంటారు కదా. మీరు కూడా వికారులుగా ఉండేవారు, ఇప్పుడు వీరి వలె నిర్వికారులుగా అవుతున్నారు. ఈ లక్ష్మీనారాయణులు కూడా స్మృతి బలము ద్వారా ఈ పదవి పొందుకున్నారు, ఇప్పుడు మళ్ళీ పొందుతున్నారు. మీరే దేవతలుగా ఉండేవారు. కల్పక్రితం ఇటువంటి రాజ్యం పొందుకున్నారు, దానిని పోగొట్టుకొని మళ్ళీ ఇప్పుడు పొందుతున్నారు. బుద్ధిలో ఈ చింతన ఉండినా ఖుషీగా ఉంటారు. కానీ మాయ ఈ స్మృతిని మరపింపజేస్తుంది. మీరు స్థిరమైన స్మృతిలో ఉండలేరు అని బాబాకు తెలుసు. పిల్లలైన మీరు చలింపక స్మృతి చేస్తూ ఉంటే త్వరగా కర్మాతీత స్థితిని పొంది ఆత్మ వాపస్ వెళ్ళిపోతుంది. కానీ అలా లేదు. మొదటి నెంబర్లో ఇతడు వెళ్తాడు బ్రహ్మ, ఆ తర్వాత శివబాబా పెళ్లి ఊరేగింపు. వివాహంలో మాతలు మట్టి కుండలో జ్యోతులు వెలిగించుకొని వెళ్తారు కదా. వరుడైన శివబాబా సదా వెలిగే జ్యోతి అని చెప్పేందుకు ఇది గుర్తు. శివబాబా మీకు ప్రియుడు, సదా వెలిగే జ్యోతి. మీ జ్యోతులన్నీ వెలిగింపబడ్డాయి. ఈ విషయాన్ని భక్తి మార్గంలో అలా చూపించారు. మీరు యోగ బలము ద్వారా మీ జ్యోతిని మీరే వెలిగించుకుంటారు. యోగము ద్వారా మీరు పవిత్రంగా అవుతారు. జ్ఞానము ద్వారా ధనం లభిస్తుంది. చదువును ఆదాయానికి ఆధారము అని అంటారు. యోగ బలంతో మీరు ముఖ్యంగా భారతదేశాన్ని, విశ్వమంతటిని పవిత్రంగా చేస్తారు. ఇందులో కన్యలు చాలా మంచి సహాయకారులుగా అవ్వగలరు. సేవ చేసి ఉన్నత పదవి పొందాలి. జీవితాన్ని వజ్ర సమానంగా చేసుకోవాలి, తక్కువగా కాదు. తల్లి తండ్రులను అనుసరించండి అనే గాయనం ఉంది. మదర్ ఫాదర్ను చూడండి, అనన్యమైన సోదరి సోదరులను చూడండి. పిల్లలైన మీరు ఎగ్జిబిషన్లో కూడా మీకు ఇద్దరు తండ్రులు అని అర్థం చేయించవచ్చు. లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి.
వీరిలో పెద్దవారు ఎవరు? తప్పకుండా బేహద్దు తండ్రి పెద్దవారు కదా. వారసత్వము వారి ద్వారా లభించాలి. ఇప్పుడు వారసత్వముని ఇస్తున్నారు, విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు. భగవాను వాచ మీకు రాజయోగంను నేర్పిస్తూ ఉన్నాను, తర్వాత జన్మలో మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. తండ్రి కల్ప కల్పము భారతదేశంలో వచ్చి భారతదేశాన్ని చాలా ధనవంతంగా చేస్తారు. ఈ చదువు ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. ఆ చదువు ద్వారా ఏం లభిస్తుంది? ఇక్కడ 21 జన్మలకు వజ్ర సమానంగా అవుతారు. ఈ చదువుకు ఆ చదువుకు రాత్రికి పగలకున్నంత వ్యత్యాసం ఉంది. ఇక్కడ తండ్రి, టీచరు, సద్గురు అన్నీ ఒక్కరే. వారే తండ్రి వారసత్వమును, టీచరు వారసత్వమును, సద్గురువు వారసత్వమును అన్నీ చేస్తారు. దేహ సహితంగా అందరినీ మర్చిపోమని తండ్రి చెప్తున్నారు. మీరు మరణిస్తే మీ కొరకు ప్రపంచం మరణిస్తుంది. తండ్రికి మీరు దత్తు పిల్లలు. ఇక మీరు ఎవరిని స్మృతి చేయాలి? ఇతరులను చూస్తున్నా చూడనట్లు ఉండాలి. పాత్ర కూడా చేస్తారు. అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ పాత్ర చేసేందుకు ఇక్కడికి రావాలి అని బుద్ధిలో ఉంది. ఇది బుద్ధిలో ఉండినా చాలా ఖుషీగా ఉంటారు. పిల్లలు దేహాభిమానాన్ని వదిలేయాలి. పాత వస్తువుని ఇక్కడే వదిలి ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. నాటకం పూర్తి అవుతోంది. పాత సృష్టికి అగ్ని తగులుకుంటూ ఉంది. గ్రుడ్డివారి సంతానము గ్రుడ్డివారై అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. నిద్రించే మనిషిని చూపించారు అని మనుషులు అనుకుంటారు, కానీ ఇది అజ్ఞాన నిద్ర. ఈ నిద్ర నుండి మీరు మేల్కొల్పుతూ ఉన్నారు. జ్ఞానం అనగా పగలు, దానిని సత్యుగమని అంటారు. అజ్ఞానం అనగా రాత్రి, అంటే కలియుగం. ఇవన్నీ చాలా అర్థం చేసుకునే విషయాలు. కన్యలు వివాహం చేసుకుంటే మాతాపితలు, అత్తగారు, మామగారు మొదలైన వారంతా గుర్తుకొస్తారు. వారందరినీ మర్చిపోవాల్సి వస్తుంది. అలాగే కొందరు యుగల్ సన్యాసులను చూపిస్తారు. మేము యుగల్ స్త్రీ పురుషులుగా ఉండినా ఎప్పుడు వికారాల వశం అవ్వమని అంటారు. జ్ఞాన ఖడ్గము మా ఇద్దరి మధ్య ఉంటుంది, పవిత్రంగా ఉండమని తండ్రి ఆజ్ఞ. చూడండి, రమేష్ ఉష ఉన్నారు కదా, ఎప్పుడూ పతితులుగా అవ్వలేదు. పతితులైతే 21 జన్మల రాజ్య పదవిని పోగొట్టుకుంటాము అనే భయం ఉంది, దివాలా తీస్తారు. కొంతమంది ఇలా ఉంటూ ఫెయిల్ అవుతారు. గాంధర్వ వివాహము అనే పేరు ఉంది. పవిత్రంగా ఉండడం వలన చాలా ఉన్నతమైన పదవి లభిస్తుంది అని మీకు తెలుసు. ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవ్వాలి. యోగ బలము ద్వారా కర్మేంద్రియాలు కూడా అదుపులోకి వచ్చేస్తాయి. యోగ బలము ద్వారా మీరు మొత్తం ప్రపంచమంతటినీ పవిత్రంగా చేస్తారు. మీరు కొంతమంది అయినా పిల్లలైనా మీరు యోగ బలంతో కలియుగ పర్వతాన్ని ఎత్తేసి బంగారు పర్వతాన్ని స్థాపన చేస్తారు. ఇది మనుషులకు అర్థం కాదు. వారు గోవర్ధన పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
తండ్రి వచ్చి ప్రపంచమంతటినీ బంగారు ప్రపంచంగా తయారు చేస్తారు. అలాగని హిమాలయ పర్వతాలు బంగారు పర్వతాలుగా అయిపోతాయి అని కాదు. అక్కడ బంగారు గనులు నిండుగా ఉంటాయి. 5 తత్వాలు సతో ప్రధానంగా ఉంటాయి. అక్కడ ప్రకృతి చాలా మంచి ఫలాలను ఇస్తుంది. సతో ప్రధానమైన తత్వాలతో శరీరాలు కూడా సతో ప్రధానంగా అవుతాయి. అచ్చటి ఫలాలు కూడా చాలా పెద్దవిగా, చాలా మధురంగా, రుచిగా ఉంటాయి. దాని పేరే స్వర్గము. కనుక స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వికారాలు వదిలిపోతాయి. దేహ అభిమానం వస్తే వికారాల చేష్టలు మొదలవుతాయి. యోగులు ఎప్పుడూ వికారాలకు వశమవ్వరు. జ్ఞాన బలం ఉండినా యోగులుగా అవ్వకుంటే క్రింద పడిపోతారు. ఒట్టి జ్ఞానం పనికిరాదు. జ్ఞానంతో పాటు యోగం ఉండాలి. ఇదే విధంగా జ్ఞాన యోగాలలో గొప్పది యోగమని అంటారు. యోగము ద్వారానే పతితుల నుండి పావనంగా అవుతారు. బేహద్దు తండ్రి ద్వారా చదువుతున్నామని ఇప్పుడు పిల్లలైన మీరంటారు. మనుషుల ద్వారా చదువుకుంటే ఏం లభిస్తుంది? కనుక టీచర్ ద్వారా చదువుకుంటారు కదా. నెలకు ఎంత సంపాదిస్తారు? మీరు ఒక్కొక్క రత్నాన్ని ఇక్కడ ధారణ చేస్తారు. ఒక్కొక్కటి లక్షల రూపాయల విలువైనది. అక్కడ ధనమును లెక్కించరు. స్వర్గంలో లెక్కలేనంత ధనం ఉంటుంది. అందరికీ వారి వారి భూములు మొదలైన ఉంటాయి. ఇప్పుడు మీకు రాజయోగమును నేర్పిస్తాను అని తండ్రి అంటున్నారు. ఇది మీ లక్ష్యం. పురుషార్థం చేసి ఉన్నతంగా అవ్వాలి. రాజధాని స్థాపన అవుతూ ఉంది. లక్ష్మీనారాయణులు ప్రాలబ్ధం ఎలా పొందారు? వీరి ప్రాలబ్ధమును అంటే ప్రాప్తిని, స్వర్గం యొక్క ప్రాప్తిని తెలుసుకుంటే ఇంకేం కావాలి? ఇప్పుడు కల్పానికి ఒక్కసారి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి వస్తారు అని మీకు తెలుసు. తండ్రి వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. అందువలన పిల్లలకు సేవ చెయ్యాలి అనే ఉత్సాహం ఉండాలి. ఎవరికో ఒకరికి దారి చూపకుండా భోజనమే చెయ్యరాదు. ఇంత ఉత్సాహ ఉల్లాసాలు ఉంటే ఉన్నత పదవి పొందగలరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈశ్వరీయ సేవ చేసి మీ జీవితాన్ని 21 జన్మలకు వజ్ర సమానంగా చేసుకోవాలి. తల్లి తండ్రిని అనన్య సోదరి సోదరులనే అనుసరించాలి. చాలా ముఖ్యమైనటువంటి దాదీలు అన్నలను. సెకండ్ పాయింట్, కర్మాతీత స్థితిని తయారు చేసుకునేందుకు దేహ సహితం అందరినీ మర్చిపోవాలి. మీ స్మృతిని స్థిరంగా చలించకుండా చేసుకోవాలి.
దేవతల వలె నిర్లోభులుగా, నిర్మోహులుగా, నిర్వికారులుగా అవ్వాలి. వరదానము విలవిలలాడుతున్నంటే అతి దుఃఖంలో ఉన్న ఆత్మలకు ఒక్క సెకండ్లో గతి సద్గతినిచ్చే మాస్టర్ దాతాభవ. ఎలాగైతే స్థూల సీజన్ కొరకు ఏర్పాట్లు చేసుకుంటారో, సేవాదారులను సామగ్రినంతా తయారు చేసుకుంటారు. తద్వారా ఎవ్వరికి ఏ కష్టము కలగకుండా, సమయం వ్యర్థం కాకుండా చూసుకుంటారు. అలా ఇప్పుడు సర్వాత్మలకు గతి సద్గతిని కలుగజేసే అంతిమ సీజన్ రానున్నది. దుఃఖంలో ఉండే ఆత్మలకు, విలవిలలాడే ఆత్మలకు క్యూలో నిల్చునే కష్టమునివ్వరాదు. వస్తూ ఉండాలి, తీసుకుని వెళ్తూ ఉండాలి. అందుకు ఎవరు రెడీగా మీరు సదా సిద్ధంగా అవ్వండి. ఇప్పుడు పురుషార్థ జీవితం కంటే పైన ఉన్నతమైన దాత యొక్క స్థితిలో ఉండండి. మీకోసమే పురుషార్థం చేస్తూ ఉండేదానికంటే ఉన్నతమైనది దాత అంటే ఇచ్చే స్థితిలో. ప్రతి సంకల్పము, ప్రతి సెకండు మాస్టర్ దాతలయ్యి నడవండి. స్లోగన్: హుజూర్ బాబాను బుద్ధిలో హాజరుగా ఉంచుకుంటే సర్వప్రాప్తులు జీ హుజూర్ చిత్తం ప్రభు అని అంటాయి. అవ్యక్త ఇషారా, అవ్యక్త సూచన. ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకతను ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏకతతో పాటు ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఎవరి బుద్ధి యోగమైతే అనేక వైపుల నుండి తెగిపోయి ఉంటుందో మరియు ఒక్కరికే ప్రియంగా ఉంటారో వారే ఏకాంత ప్రియులుగా ఉంటారు. ఒక్కరికే ప్రియంగా ఉన్నందున ఒక్కరి స్మృతిలోనే ఉండగలరు. ఏకాంత ప్రియులు అనగా ఒక్కరు తప్ప మరెవ్వరూ లేరు. సర్వ సంబంధాలు సర్వరసాలు ఒక్కరి ద్వారా తీసుకునే వారే ఏకాంత ప్రియులుగా అవ్వగలరు. ఓం శాంతి.